Welcome to Winspire Media. నా పేరు కుమారి. పవన్ కల్యాణ్ తెలుగు సినిమా ఇండస్ట్రీలో పవర్ స్టార్, అత్యధిక రెమ్యూనరేషన్ తీసుకునే స్టార్. ఆయన సినిమాకు యాభై కోట్లు తీసుకుంటారని కొందరు, కాదు కాదు కనీసం వంద కోట్లైనా తగ్గరని ఇంకొందరు అంటారు. అలాంటిది పవన్ కల్యాణ్ అసెంబ్లీ ఎన్నికల కోసం జనసేన పార్టీ కోసం ఎంత బడ్జెట్ పెట్టుకున్నారు? రాజకీయాల్లో ఇంట్రెస్టింగ్ వాస్తవాల కోసం ఇన్స్పైర్ మీడియాను సబ్స్క్రైబ్ చేయండి. పవన్ కల్యాణ్ పార్టీని నడిపే తీరు దగ్గర నుంచి చూసిన వాళ్లకు తెలుసు. జిల్లాల్లో ఎక్కడా జనసేన కోసం ప్రత్యేకంగా ప్రాంతీయ కార్యాలయాలు పెట్టలేదు. ఎన్నికల ముందు ఇన్ఛార్జీల్ని మాత్రం ప్రకటించారు, అంతే. ఇలా ఎందుకు అంటే పార్టీ నిర్వహణ అనేది చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. పైగా మనం జనం కోసం సేవ చేయడం కోసం వచ్చాం. కానీ కొందరు మన పార్టీని దెబ్బతీసేందుకు అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు మన దగ్గర ఉన్న వాళ్లను లాక్కోవడానికి, ప్రలోభాలు పెట్టడానికి చూస్తారు. ప్రజారాజ్య సమయంలో అనుభవం అయ్యింది. అందుకే నేను ప్రత్యేకంగా ఇన్ఛార్జీలు, ఆఫీసులు పెట్టదలుచుకోలేదు అని చెబుతారు పవన్ కల్యాణ్. అలాగే సెంట్రల్ ఆఫీసును నడిపేందుకు కూడా పవన్ కల్యాణ్ ఓ ప్రత్యేకమైన పద్ధతిని ఎంచుకున్నారు. వచ్చిన వాళ్ళకి గాజు గ్లాసుల్లోనే నీళ్లు, టీ ఇస్తారు. అలాగే ఎక్కడా హంగు ఆర్భాటాలకు పోరు. అదేంటి ఇంత పెద్ద హీరో మీరు ఇలా ఊహించలేదు అని ఎవరైనా అన్నారో వాళ్ళకి ఎలాంటి మొహమాటం లేకుండా పవన్ చెప్పేస్తారు. మనది మిగతా పార్టీలా కాదబ్బా, జనసేనకు ఫండ్ రైజర్లు లేరు. ఇక్కడ ప్రతిదీ నేను సంపాదించి ట్యాక్సులు కట్టిన సొమ్ముతో కొన్నదే. నేను గుండెల మీద చేయి వేసుకొని చెప్పగలను, ఇదంతా నా కష్టార్జితం అని పవన్ చెప్పేటప్పుడు ఆ మాటల్లో నిజాయితీ ఉంటుంది అని దగ్గర వాళ్లకు తెలుసు. మరి ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు ఎలా చేస్తారు? ఇప్పుడున్న పరిస్థితుల్లో పవన్ పార్టీ ఖర్చులు ఎవరు భరిస్తారు? ఇదే కీలకమైన ప్రశ్న. పవన్ కల్యాణ్ పొత్తులకు సిద్ధపడటానికి, అన్ని స్థానాల్లోనూ పోటీ చేయకపోవడానికి ఆర్థిక పరిస్థితులు కూడా ప్రధాన కారణమే. పొత్తు ఉంటే మేజర్ పార్టీ సాయం చేస్తుంది, బరిలో దిగే అభ్యర్థులు కూడా కాస్తో కూస్తో భరిస్తారు. అందుకే మొన్నీ మధ్య ఓ ఇంట్రెస్టింగ్ విషయం జరిగింది. జనసేన హెడ్ ఆఫీస్లో ఎన్నికల సన్నాహిక మీటింగులు జరుగుతున్నాయి. అందులో పాల్గొన్న కొందరు పార్టీ కోసం విరాళాలు అంటూ చెక్కులు ఇచ్చారు. ఆ తరువాత మాకు టికెట్లు కావాలనో, మేం చెప్పిన వాళ్లకు ఇవ్వాలనో ఆబ్లిగేషన్లు పెట్టేందుకు సిద్ధపడ్డారు. అంతే, పవన్ కల్యాణ్ వాళ్ళ చెక్కులు తిప్పి పంపేశారు అని చెబుతారు. మరి ఇలాగే ఉంటే పార్టీ బతకడం ఎలా అంటారా?
ప్రజల్లో ఉంటూ సమస్యలు వచ్చినప్పుడు పోరాడి నిలబడితే ఏదో ఒకరోజు వాళ్లే మనకి బలం ఇస్తారు అనేది పవన్ పాలసీ. అంటే అసెంబ్లీ ఎన్నికల కోసం లెక్కలు వేసుకోకుండా, ప్రత్యేకంగా ఫండ్ కలెక్షన్ లేకుండా బరిలో దిగుతోంది జనసేన. అది అసలు స్టోరీ. పవన్ రాజకీయంపై మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో చెప్పండి.